మళ్ళీ మీరు 170 177 177 గెలిస్తే కనుక రాష్ట్రంలో యువత అందరి చేతుల్లోని కూడా అటో నిమ్మకాయ బద్ద ఇటో నిమ్మకాయ బద్ద ఇచ్చి చేతికి ఉప్పేసి ఇచ్చేస్తారు కదా, ఉప్పేసి ఇచ్చేస్తారు కదా,
ఉప్పేసి ఉప్పు కారం వేసి ఇస్తాం.
ఉప్పు కారం కూడా వేసిస్తారా?
ఉప్పు కారం వేసి ఇస్తాం.
మహానుభావులు.
మహానుభావుడు.
అందరికీ నమస్తే అండి. అతి కష్టం మీద గట్టిగా పట్టుకొని సీమరాజాని తీసుకొచ్చాను. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి కేజీ బంగారం, బెంజ్ కారు ఇస్తానని చెప్పేసి అన్నాడు.
ఎవరురా?
మీ అన్నయ్య
ఎప్పుడు? ఏడా?
నిన్న సభలో అన్నాడు నాయన, కేజీ బంగారం.
కేజీ బంగారమా? సరే ఏంది ఏంది
వినిపిస్తాను, వినిపించనా? ఎదుగో
ప్రతి ఇంటికి కేజీ బంగారం అట, నమ్ముతారా?
అమ్మా
సూపర్ 6 అట, సూపర్ 6 హామీలతో.
కాదు, మందులు వేయట్లా ఈ మధ్యకాలంలో
మొన్న పోయించినాడు లండన్ స్వామి, తెచ్చుకుంటున్నాడా?
వేయట్లా? ఓ
వేసుకుంటున్నాడు. ఉన్నాయి ఎంజీ కూడా ఎక్కువ గిని. ఇంతకుముందు 7 mg tablet వాడేవాడు, ఇప్పుడు అది పని చేయక 10 mg వాడుతున్నాడు. అయినా కూడా ఏందో అది
అట్ట కాదురా, మందులు డోసు సరిపోవట్లా. ఎందుకంటే బాగా ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకో, ఆల్కహాల్ రోజు తాగేవాడికి ఎంత తాగినా కానీ ఎక్కదు.
ఎక్కడో
ఎక్కదు. అట్టాగే మీ అన్నకు కూడా డోసు పని చేయట్లా, ఆ డోసు పని చేయట్లా.
గోళీలు పనిచేయలే.
అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా చిన్న సలహా ఇవ్వు అన్నా, డోసు సరిపోవట్లేదు.
నేను ఏం సలహా ఇచ్చానంటే, మొన్న 7 mg వాడుతూ ఉన్నాడు, ఇప్పుడు 10 mgకి వచ్చినాడు.
అవును,
ఆ 10 mg కూడా సరిపోలా,
సరిపోవట్లా.
13 mg ఉండాలి, 20 mg ఉండాలి డైరెక్ట్గా.
20 అయితే ఇంకేం లేదు.
20 అయితే ఆడికి అస్సామే.
ఇప్పటికే అంటున్నాడు కదా, ఇలాగ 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 ఇలాగ
ఇప్పటికే బెంజ్ కార్లు, ఇప్పటికే టిట్ట అంటున్నాడు. మళ్ళంగలే మళ్ళీ అసలే ఉండదు.
20 mgగా నేస్తే కనుక ప్రేమిస్తే సినిమాలోని భరత్ ఇలా అంటాడు కదా, అట్ట అనుకోవాలా.
అట్టే కొట్టుకోవాల్సిందే. అందుకని చెప్పి నేను అన్నకి ఏం చెప్తున్నానంటే, ఇట్లాంటి మాటలు మాట్లాడేటప్పుడు నా జగనన్న, మనకి ఎంత ఉండేది అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉండే ఓటర్లందరినీ కూడా మనం ఏ విధంగా మన దగ్గర ఉండే చిల్లరలతో ప్రభావితం చేసేది అందరికీ తెలుసు.
అవును తెలుసు.
నువ్వేం కొత్తగా ఏమి ఈరోజు చెప్పాలి, బెంచ్ కారు యాటి నుంచి వచ్చినాయి లెక్కలు. ఇది నాకి సత్తా ఉంటే మనం గవర్నమెంట్ జీతాలు ఇచ్చాము రే, మేము కరెక్ట్గా గవర్నమెంట్ ఉద్యోగులకు
కాదు, నేను అదే అంటున్నాను, నేను చెప్పేది అదే కదా. అధికారంలోకి వచ్చిన తర్వాత పింఛన్ ఇవ్వలేము,
అవతాతలకు పింఛను అయిపోతుంది. 29 మంది చచ్చిపోయారని చెప్పి chandrababu naidu మేము దొచ్చిమే.
తోసేశారు.
ఆ కెమెరాలు ఎత్తుకొని పోయి ఆ మంచాల్లో తీసేటప్పుడు ఆ షూటింగ్ చేసి నేనేం చిన్న పనులు చేశానా?
అబ్బో చాలా చేసావు. నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైనా ఒక మాట మాట్లాడితే నమ్మేలా ఉండాలి.
ఉండాల.
ఇప్పుడు వెనకటికో సామెత ఉంది, చేప గాల్లోకి ఎగిరి గద్దనేసింది, అలాగే ఆ సామెత ఉంది.
మనకు తెలియదులే, మీ గోదావరిలో తెలుస్తాయి.
మాకు తెలుసులే. అలాగేంటంటే ఒక విమర్శ చేసేటప్పుడు, ఒక మాట చెప్పేటప్పుడు అన్నా కానీ కూర్చున్న వాళ్ళు నమ్మేటట్టు ఉండాలి. ఏ ముఖ్యమంత్రి అయినా
ఆ మాటలు వింటానే ఉన్న వాళ్ళు కూడా ఎనికిపోతారు.
వెళ్ళిపోతారు కదా.
ఓడికి చెప్పినారా స్వామి నేను రాయిచ్చే ఓడికి ఇట్లా డౌలే సలహాలు ఇట్లా లంగాలో మాటలు మాట్లాడొద్దురా, ఆయన ఈ మాట మాట్లాడితే ఎట్టని కూడా ఆలోచన కూడా చేయడు.
చేయడు.
కింద పేపర్ ఉండిందా దీని ఎక్క అది కూడా మా బతుకేందంటే ఆహా
ఆ పేపర్ ఎందుకురా నాకు అర్థం కాదు, దేనికా పేపర్?
అది రాయిచ్చారు మా వాడు, అది రాసిచ్చేది కాదు స్వామి, 2-3 రోజుల నుంచి మళ్ళా అది ప్రాక్టీస్ చేయాలా.
ఆహా,
ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మళ్ళా 2-3 రోజులు చదువుకో, నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకో ఉంటాడు, ఎప్పుడు మెలకొచ్చేటప్పుడు చూసుకుంటాడు మళ్ళా అన్న.
ఆ స్క్రిప్ట్ కూడా. లేదంటే డైరెక్ట్గా మాట్లాడదాం.
అసలు దరిద్రం కదా అది కూడా. ఆ చూసి చదివేదన్నా సరే సరిగ్గా చదువుతాడంటే దశ ఉగా శుభాకాంక్షలు అంటే ఉగా గా గా అంటాడు, ఉగా శుభాకాంక్షలు.
మొన్న చూశాను.
మొన్న ఏందో మళ్ళీ ఏందో నామ సంవత్సరం అంటే కృత్రిమ ఏందంటే ఏందో కుర్తా కుర్తా అంటున్నాడు.
కాదు, నేను ఎందుకన్నాను తెలుసా, అమ్మా?
మా బతుకది. మేము అందుకే రా స్వామి మా అన్న ఆడ ప్రెస్ మీట్ పెట్టింది.
అదేరా
ఎందుకంటే ఈ తెలుగుదేశం వాళ్ళు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఎప్పుడెప్పుడు ఆయన ఉంటారు. మా వాడు ప్రెస్ మీట్ పెట్టాడు అనుకో, దాన్ని ఆమె కళ్ళు ఆర్పకుండా చూసి మా ఓడి ఆడినా అన్నాడు అనుకో, దాన్ని కత్తిరించి దానికి సెలవులు పలవలు చేసి ఆమె కింద ఏదో కూడా తగిలిచ్చి తిప్పుతారు ఆయన.
కాదు, కిందనేం తగిలించవసరం లేదు, మాట్లాడింది యాజ్ అట్లా తీసుకొచ్చి వదిలితే చాలు, అదే పెద్ద వైరల్ తెలుసా.
అవునా?
నేను ఈ దోశ ఎందుకు సరిపోవట్లేదు అన్నానంటే, జనరల్గా 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం, 2019లో మీ అన్న వచ్చాడు, మొత్తం అంతా నాకించేసాడు.
అవును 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 అవును
ఇప్పుడు ఇది 2024, అవునా? మళ్ళీ 2014 నుంచి 19 వరకు చేసిన ఆరోపణలు చేస్తాడే ఇప్పుడు కూడాను. ఈ 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కదా.
అంతే. వరే నేను ఒకటి చెప్పేది ఎంత?
ఇప్పుడు అట్టగా చెప్పేది క్వశ్చన్ ఇంకా అవలా, క్వశ్చన్ పూర్తి చేయని.
ఓకే చెప్పరా చెప్పు.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టో పట్టుకొని విమర్శలు చేస్తున్నావో, ఇయే విమర్శలు 2019 ఎన్నికల్లో కూడా చేశాడు.
చేశాడు, నమ్మారు, 151 సీట్లు ఇచ్చారు.
ప్రజలు నమ్మారు, భారీ మెజార్టీ మీకు ఇచ్చారు కదా. మరి నువ్వు విమర్శ చేసేటప్పుడు ఈ 2019 నుంచి 24 దాకా మీరు ఏం పీకారో చెప్పుకొని చేయాలి కదా. మళ్ళీ 2014కి వెళ్ళిపోయారా?
మరి నేను చెప్పేది ఏంది, 2014లో ఏం వాగ్దానాలు అయితే చేశాడో, ఏదైతే అప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం మీద ఏ విధంగా అయితే విమర్శలు చేసినాడో యాజ్ తీసి మళ్ళా తీస్తున్నాడు.
అవును అవును,
ప్రజలు నమ్ముతారులే గొర్రెలు కదా అని ఉంటాడు.
మీరు చేసింది చెప్పుకోరా,
మేమేం చేసింది ఎంత బొక్క ఏం చేసామా, ఏం చేసామురా?
చేసింది ఏం లేదనే కదా నిజంగా.
ఇప్పుడు వాస్తవాలు మాట్లాడుకోవాలా. అరే మనం ఏదున్నా కూడా నేను కరెక్ట్గా మాట్లాడేటువంటి మనిషిని.
నువ్వు కరెక్ట్గా మాట్లాడతావని నేను పిలుచుకొచ్చాను.
నేను అదే చెప్పేది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాము.
మరి ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడని చెప్పేసి. మరి
మేమేం ఏం పేరు కట్టలు కట్టినామనాడా, ఏమి కట్టినాము ఏమే?
కానీ ఒక మంచి పేరు తీసుకొచ్చారు చెప్పనా? మంత్రులు అంటే వాళ్ళకి బూతులు మాట్లాడితేనే మంత్రులు అవుతారు అని ఒక పేరు తీసుకొచ్చారు.
మీరు బూతులు అంటారు, మేము నాడు వేద మంత్రాలు అంటాం. అంటే తెలుగు ఉచ్చారణ ఏ విధంగా మాట్లాడతారు అసలు పండితులు కూడా ఆలోచన చేస్తారు, బా ఏమిరా వీళ్ళు ఈ మాదిరి మాట్లాడుతున్నారు, వీళ్ళ దగ్గర పోయి మనం నేర్చుకోవాలి అని చెప్పి కూడా ఆలోచన చేస్తారు.
అంటే బూతులు వస్తే సరిపోద్ది మీ పార్టీలో.
బూతులు రావాలా, మర్డర్లు చేయాలా, ఎర్రచందనం అక్రమ రవాణా చేయాలా, గంజాయి దోలాలా, ఇసుక దోలాలా, మైనింగ్ చేయాలా, పీడీ యాక్ట్లు ఉండి కొన్ని నెలల పాటు సబ్ జైల్లో ఉండాలా, ఇటువంటి వాళ్ళకి మాత్రమే మా పార్టీలో అవకాశం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది, టికెట్లు ఉంటాయి, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు.
జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్సీలు అవుతారు. ఎమ్మెల్సీ ఆనందబాబు ఉన్నాడు, సభ డోర్ డెలివరీ చేశారు, వాడిని సస్పెండ్ చేయొచ్చు కదా, చేయము.
ఉన్నాడు, చేశాడు.
ఎందుకంటే మాకు కావాల్సింది అటువంటి వాళ్ళే. మా పార్టీలో ప్రాధాన్యత కూడా ఎక్కువ వాళ్ళకే ఉంటుంది.
మర్డర్లు చేసే వాళ్ళకి, మానభంగాలు చేసే వాళ్ళకి, బూతులు.
మర్డర్లు, మానభంగాలు, ఆడవాళ్ళు పోతా ఉంటే చీరలు లాగాల, అట్లా ఆ విధంగా ఉంటేనే మేము వాళ్ళని లైక్ చేస్తాం.
కానీ దరిద్రం ఏంటంటే ఒక్క మంత్రి ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడరు.
మాట్లాడు తెలిచ్చే కదా.
ముందు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడు. అయినా సరే మీరు కండువాలు వేసుకుని ప్రచారం చేస్తూ ఉంటుందే చూడటానికి చాలా అసహ్యం వస్తుంది.
అసహ్యం అంటే అట్టదే
మరి మేము కానీ ఆ మాత్రం తెలివి ఉండదా మీకు?
ఎందుకా?
ఎందుకు ఉండదా?
ఎందుకని
ఇప్పుడు పక్క రాష్ట్ర మంత్రులు ఉన్నారనుకో, ఆయా శాఖలకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు దానివల్ల ఒరిగింది ఏంటి, పీకింది ఏంటి అని చెప్పి వివరించే ప్రయత్నం చేస్తారు.
మేము చేసింది ఏమన్నదంటారా? ఏం చెప్పుకునేమో, బాబాయ్ మర్డర్ చెప్పామా, లేదంటే కోట్ల రూపాయలు అవినీతి చేసామని చెప్పామా, సచివాలయం తాకట్టు పెట్టామనేమా, మూడు రాజధానులు కడుతున్నామని చెప్పి ఏమి చెప్పామో, ఏమి చెప్పాలా?
చెప్పాలి, బాధ్యత ఉంది మంత్రులకు ఉంది కదా.
ఆ మంత్రులకు తెలిసే కదా.
అంటే నిశానిగాళ్ళు అందరినీ తీసుకొచ్చి మంత్రులుగా కూర్చోబెట్టి బూతులు తిట్టించేస్తారు.
అంగుట్టి వాళ్ళందరినీ తెచ్చేది.
సరిపోయింది పో. మరి ఆ గోరంట్ల మాధవ్ గారిని కూడా తీసుకొచ్చి ఏదో నామినేట్ పదవిలో కూర్చోబెట్టుకుని అన్న పక్కన కూర్చోబెట్టుకుంటే అయిపోయేదిగా.
అన్నకి ఆడ బొదల చూపిస్తాడు, అది కదా బాధ.
ఆడేమని ఏం చేసాడు? ఆడే
వీడు ఏం చేస్తాడు తెలుసా, టికెట్ నాకు కన్ఫామా కాదా, కన్ఫామ్ కాదా సజ్జలకి ఫోన్ చేస్తానంట.
మనం చేసాడండి వీడియో కాల్.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తేసాడు, వీడియో కాల్ వీడియో కాలే. ఓరు వాడి గుడ్లన్నా లేవా దాన్ని ఆపండి రా స్వామి అని తట్టుకోలేక నాకు కూడా ఫోన్ చేసి చెప్పినాడు, ఓరే నైనా నువ్వు అన్న మాట్లాడరా, నేను మళ్ళీ మాట్లాడితే నువ్వు సైకో ఉండరు స్వామి అంటే మళ్ళీ ఇప్పుడు ఆపినాడు.
కాదు ఇంకో డౌటు, 6 కాకముందే లైట్లు వేస్తాను అంటున్నాడు. 6 కాకముందే ఇంకా వెళ్తుండగా కానీ ఎండాకాలం సాధారణంగాను ఆ విషయం అందరికీ తెలుసు రే, ఎండాకాలం కదా. ఎండాకాలం సాధారణంగా 6:30 వరకు కూడా చీకటి పడదు, చీకటి పడదు.
చీకటి పడదు. అవును.
మాట్లాడితే టైం చూసుకుంటాడు, ఏదో రేసీకటి ఉన్న వాళ్ళలాగా. నేను 6 గంటలకు ర్యాంప్ ఎక్కను అంటాడు, ఏదో క్యాట్ వాక్ చేసే పిల్లలాగా. ఒకవేళ ర్యాంప్ మీదకి వెళ్ళా కానీ చుట్టూ సెక్యూరిటీ ఉంటుంది.
ఉంటుంది.
4:30 5 గంటలకి లైట్లు వేసామంటున్నాడు.
మా అన్న నల్లది డ్రెస్సు డిజైన్ చేశాడు చూసావా?
ఏం నేను చూడలా.
ఇప్పుడు chandrababu naidu గారి కంటే Z+ ఏదో సెక్యూరిటీ ఉంటుంది, ఆ సెక్యూరిటీ మాత్రమే మా అన్న కూడా డిజైన్ చేసుకున్నాడు.
ఉంది ఉంది ఉంది,
అంటే ఏపీ పోలీస్ అని ఉంటుంది, ఎన్ఎస్ఎల్ అంట.
తెలుసు, అవును తెలుసు తెలుసు.
వాళ్ళు ఏం చిన్న ఓవర్ యాక్షన్ చేయడం లే.
వాళ్ళేం చేయట్లే. ఎందుకు వెళ్ళట్లేదు రేసు ఎకటా, లేదంటే ఇంకోటి అది ఒక ప్రచారం జరుగుతుంది, 6 దాటితే ఎందుకు వెళ్ళట్లేదు ర్యాంప్ మీదకి అని చెప్పేసి ప్రచారం జరుగుతుంది.
ర్యాంప్ మీద ఎందుకంటే మా అన్న వేసుకునేది హీల్స్ వేసుకుంటాడు,
ఆహా ఓకే,
అర్థం కదా. ఆడేమన్నా రాళ్ళు పాడు అట్టా ఇట్టా మంచి అడ్డు ఉన్నాయనుకో, పడితే
పడిపోతాడనా? మరి ఆ మాత్రం ప్రతి సభలోనే ర్యాంప్ వేయడం దీనికి, ఇది ఎలాగ వెళ్ళని తెలుసు మరి
ఇది ఎలా వెళ్ళడు. కాదంటే ఏంటంటే సరే ఉండాలి కదా అట్లా సోయింగ్.
షోయింగ్కి. అది కూడా అది ర్యాంప్ కాదు వాస్తవానికి, ప్యాన్ రెక్కలు తెలుసా నీకు?
మళ్ళీ గ్రీన్ మ్యాట్లు వేసుకుంటాం, ప్యాంట్ రెక్కలు మనమే ఐడియా ఇచ్చింది, ఇదో నాకు కూడా వేసుకోండి, ఇదో
ప్యాన్ రెక్కలు నువ్వు నాకు తెలుసు, నేను చూసాను, నేను నాకు అది చూసిన తర్వాత గుర్తుకొచ్చింది అది ఫ్యాన్ రెక్కలు అయ్యి అని చెప్పి.
ఏడుగడ వేసుకోండి. ఇదే డిజైన్ ఆడేసింది ఇప్పుడు
కానీ మళ్ళీ 175 175 గెలుద్దని నీది స్లోగన్ ఒకటి ఉంది కదా, 177 నీ నినాదం అది.
177.
మళ్ళీ ఒకవేళ
మరి నేను ఈపు కట్టుకోండి మా ఆయనను 177 గెలిచినాకనే దించి మళ్ళా ముఖ్యమంత్రి సీటు మీద కూర్చొని పెట్టుకుంటా.
నేను అదే అంటున్నా, మళ్ళీ మీరు 177కి 177 గెలిస్తే కనుక రాష్ట్రంలో యువత అందరి చేతుల్లోని కూడా అటో నిమ్మకాయ బద్ద ఇటో నిమ్మకాయ బద్ద ఇచ్చి చేతికి ఉప్పేసి ఇచ్చేస్తారు కదా, ఉప్పేసి ఇచ్చేస్తారు కదా,
ఉప్పేసి ఉప్పు కారం వేసి ఇస్తాం.
ఉప్పు కారం కూడా వేసేస్తారా?
ఉప్పు కారం వేసి ఇస్తాం.
మహానుభావులు.
మహానుభావుడిని.
ఇంటికి రెండు బద్దల కార్యక్రమాలు కాదు, ఇంటికి రెండు బద్దల కార్యక్రమం అని చెప్పేసి అని.
అంటే నువ్వు నవ్వుతున్నావు కానీ మనం ఈడ మా గ్రౌండ్లో బ్రహ్మాండంగా ఉన్నది ప్రజాదరణ.
ఏడున్నది ఏడున్నది
ఏం ఉన్నది? 500 రూపాయలు లెక్కిచ్చి ఒక క్వార్టర్ ఇచ్చితే ఆయన మనసులు పెట్టి తోలుతాం. స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు, వ్యాన్లు అన్ని స్కూల్.
ఏం కాదు.
ఒరే నీకు గమ్మత్ తెలిసిన మా వాడు ఏడైనా మీటింగ్ జరిగితే ఆ స్కూల్లో అన్నీ బంద్ చేయించాడు.
చెప్పు చెప్పు. చెట్లు ఎందుకు నరికేస్తున్నారు అర్థం కావట్లా?
మా వాడు హెలికాప్టర్లో పోతా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఎట్ట చనిపోయినాడు రా? ఎట్ట చనిపోయినాడు పెద్ద ఆయన?
హెలికాప్టర్. అవును
హెలికాప్టర్ కూలిపోయింది, షటిల్ నడిమధ్యలో పడి పడినాడు.
అవును.
ఒకవేళ అలాంటి ప్రమాదం ఏమన్నా వచ్చాదేమో అని ముందుగా గ్రహించి ముందు జాగ్రత్తతో వందల సంవత్సరాలు వయసు ఉన్నటువంటి షటిల్ కూడా నేలమట్టం చేసి, అంటే ఒకవేళ పైనుంచి హెలికాప్టర్ ఏదన్నా ఇదైనా కూడా ల్యాండ్ అవుతుంది కదా కరెక్ట్గా.
ఒరే ఇప్పుడు అట్ట కాదు,
చెట్లు ఉంటే చెట్లలో రెక్కలు రెక్కలు తగిలి ఆమె పేలిపోతాం.
హెలీప్యాడ్ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 2 కిలోమీటర్ల చుట్టుపక్కల మొత్తం చెట్లు నరికేస్తున్నాడు. ఆ హెలికాప్టర్కి టైర్లు ఉండవు రోడ్డు మీద వెళ్తానికి. పోనీ రోడ్డు మీద వెళ్తున్నారా రెక్కలు వెళ్తాయని చెప్పి కింద నుంచి వెళ్తుందా?
అవును అది దిగుతుంది అంతే. స్టాండ్, ఆహా స్టాండ్ ఉంటారా దిగుతుంది.
ఎంత మరి దిగిపోద్దా?
ఒకవేళ అట్ట కాదు వై, ఒకవేళ ఏదన్నా ఇబ్బంది జరుగుతుంది, మోటారు గీటరు గాలి మోటారు పాడు ఏదన్నా పెట్రోల్ అయిపోయి ఎట్లా జరుగుతుంది సంథింగ్ జర్రా జరిగింది అనుకో, అప్పుడు మా అన్న పోవాలి నేనా, అందుకోసం అని చెప్పి ఆ చెట్లు ఉంటే చెట్లు తగులుకొని హెలికాప్టర్ పేలిపోయే ప్రమాదం ఉంటుంది.
పొద్దు
అందుకు చెట్లు నరికేసి ఒకవేళ ల్యాండ్ కావాలన్నా సడన్గా ల్యాండ్ అవుతాడు, అందుకు చెట్లు నరికేది.
మీరు మందులు వేసుకోవాలో మేము మందులు వేసుకోవాలో అస్సలు అర్థం కాదు, మాకు అస్సలు అర్థం కావట్లే.
మేమైతే వేసుకుంటానే ఉన్నాం.